ఇట్లు నిఖిల క్షత్రియ త్రాస జననంబుగా నలిగి దంత సందష్ట దారుణముగుండై శిశుపాల నిర్మూలనాభీల సంరంభంబుననున్న భీమసేను వారించి భీష్ముండు ఇట్లని చెప్పే. ఇత్తురాత్ముండు తొల్లి చేది వంశంబున దమఘోషుండను వానికి సాత్వతికిన్ చతుర్భుజ లలాట నేత్రంబులతో ఉదయించి రాసభరవంబున నేర్చుచున్నం చూచి తల్లిదండ్రులు భయ విస్మయాధీన మనస్కులై ఉన్న వారికి నొక్కయ శరీర భూతంబు ఇట్లనియే. వీని నొరులు సంపదానోపరెవ్వరు నెవ్వరేని వీని నెత్తికొనుడు మిగిలియున్న బాహుయుగళంబు కన్నును నడగు వీని కతడ అంతకుండు అనిన అయ్య శరీరి వచనంబులు విని వారలు ఆశ్చర్యమానసులై ఆ కుమారున్ చూడవచ్చిన వారి చేతికెల్ల ఎత్తికొననిచ్చుతున్నంత అతి వికృత స్వరూపధరుడైన కుమారకు ప్రీతితోడ సాత్వతి తన మేనయత్తను ముదంబున చూడగగోరి అద్భుత ప్రతిములు రామకేశవులు పన్నుగనేగిరి చేది దారుణీపతిపురి కొక్కనాడు అఖిల బాంధవ మంత్రి సుహృత్ సమేతులై. ఇట్లు వచ్చిన రామకేశవులన్ ప్రియ సత్కారంబుల పూజించి సాత్వతియు అబ్బాలు బలదేవు చేతికి నెత్తికొననిచ్చి తదనంతరంబ నారాయణు చేతికినిచ్చిన అక్కొడుకు నబ్జనాభుండక్కజముగనెత్తికొనుడు అందరు చూడన్ గ్రక్కుననొక్కట నడగెను మిక్కిలి చేతులును వాని మిక్కిలి కన్నున్. దానిని చూచి సాత్వతి అద్భుత చిత్తయై అశరీరి పలుకులు అప్పుడు దలంచి తన పుత్రునకు మురవైరి వలన మరణంబగుట ఎరింగి అతనికిట్లనియే. కుపథ ప్రవృత్తుడయి వీడపనయమున నీకనిష్ఠుడైనను కరుణా నిపుణుడవై నీ మరదికి నపరాధ శతంబు సైపుమయ్యా ఉపేంద్ర.
అని వీని తల్లి తొల్లి జగద్వల్లభుండైన జనార్దనున్ ప్రార్థించి తత్ప్రసాదంబు వడయుటంజేసి శతాపరాధంబులు నిండునంతకు వీడు అన్యుల చేత అప్రతిహతుండు కృష్ణుని చేత నిహతుండగును. అది కారణంబుగా ఇతనికి నిట్లు నన్నురక ఎక్కులు వల్కగబోలెగాక ఉద్ధతమతి నన్యులీతని విధంబున బల్కి మదీయ చాప నిర్గత చటులోగ్ర మార్గణ నికాయ పయోధి మునుంగక ఇట్లు దర్పితులై పోవనేర్తురే గభీర పరాక్రమ మారుతాత్మజ అని పలుకుతున్న భీష్మ భీములను అతిక్రమించి శిశుపాలుండు జనార్దనునకు అభిముఖుండై ఇట్లనియే. అవమాన్యున్ సభలోన మాన్యుడని సౌహార్దంబునన్ గౌరవస్థవిర ప్రేరణ నిన్ను పాండుతనయుల్ తప్పంగ పూజించిరి. అయ్య వివేకాస్పదులైన pandavulu మోహాంధుండు భీష్ముండు కేశవ నీవున్ గడగుండు నాకు నెదురై సంగ్రామరంగంబునన్ అని శిశుపాలుండు గర్వించి పలికిన విని చక్రధరుండు అఖిల రాజచక్రంబు విననిట్లనియే. ప్రాగ్జ్యోతిషంబున భగదత్తుపైనేము ఓయిన ఇతడన్యాయ వృత్తిని ఇట బాల వృద్ధులకెల్ల భయంబుగా ద్వారకాపురిగాల్చే వీరులైన భోజరాజన్యులు పొలతులతోడ రైవతకాద్రి క్రీడాభిరతి ప్రమత్తులై ఉన్న వారల నదయుడై వధించే దేవాభుడగు వసుదేవు చేయునశ్వమేధమునకు అభ్యర్చితంబైన హయము నపహరించి యజ్ఞమునకు విఘ్నమాచరించే వీడతి పాపుడై బభ్రుభార్య తనకు భార్య చేసే.
మరియు వాగ్విషయంబులైన అపకారంబులు అనేకంబులు చేసే మాయత్త సాత్వతి నన్ను ప్రార్థించుడంచేసి ఇద్దురాత్ముండు చేసిన అపరాధ శతంబు సహించి తిని. ఇప్పుడు మీరిందరూ నెరుంగ నాయందు అకారణ వ్యతిక్రమంబు ఉపక్రమించి అత్యంత శత్రుండయ్యే అనిన విని శిశుపాలుండు అతి పరుషవచనుండగుచు పురుషోత్తమునకిట్లనియే. నీ కూర్మియు నీ అలుకయు నా కవి ఏమిటికి దుర్గుణప్రియ మొదలన్నాకిచ్చిన అక్కన్యక చేకొని నీకిట్లు వలుక సిగ్గును లేదే.